ప్రభునామంలో మరొకసారి మీ అందరికీ వందనాలు. ఈ టీవీ కార్యక్రమం ద్వారా మీ మధ్యకు రావడానికి దేవుని ఇచ్చిన కృప కొరకై ప్రభువును స్తుతిస్తున్నాను. ఈరోజు కూడా మరొక అంశంతో మీ ముందుకు వచ్చాను. ప్రస్తుతం క్రైస్తవ సమాజంలో ఈ స్వస్థతలు, అద్భుతాలు అనేవి ఒక వివాదాస్పదమైన అంశంగా మారిపోతుంది. వాటి మీద ఒక క్లారిటీ దేవుని వాక్యం నుంచి ఇవ్వాలని నేను ఆశపడుతున్నాను. ఒక వచనాన్ని ఈ పూట ధ్యానం కొరకు చదువుకొని ధ్యానిద్దాం. కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం, మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనాన్ని చదవండి.
అందరు అపోస్తలుల, అందరు ప్రవక్తల, అందరు బోధకుల, అందరు అద్భుతములు చేయువారా, అందరు స్వస్థపరచు కృపావరములు కలవారా?
ఇక్కడ పౌలు కొరింథీ సంఘంతో మాట్లాడుతూ అందరూ అద్భుతాలు చేయవారా అని ఒక ప్రశ్న, అందరూ స్వస్థపరచువారా అని ఇంకో ప్రశ్న వేశాడు. ఈ ప్రశ్నను మనం ఆలోచించాలి. అందరూ అద్భుతాలు చేసేవారా? అందరూ స్వస్థపరిచేవారా? నిజానికి అద్భుతాలు, స్వస్థతలు ఎలా జరుగుతాయి, ఏ విధంగా జరుగుతాయి అనేది మనం ఆలోచించాలి. ఆలోచించినప్పుడు వాస్తవాలు బయటికి వస్తాయి. అద్భుతం ఎలా జరుగుతుంది, ఏ విధంగా జరుగుతుంది అంటే, కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనం చదవండి.
అయినను.
వీటన్నింటినీ ఆ ఆత్మ ఒక్కటి తన చిత్తము చొప్పున ప్రతి
ఆత్మ ఒక్కడే తన చిత్తము చొప్పున
ప్రతి వానికి ప్రత్యేకంగా పంచి ఇచ్చును, ఇచ్చుచు కార్యసిద్ధి కలగజేయుచున్నాడు.
ఒక అద్భుతం అనే కార్యం, స్వస్థత అనే కార్యం ఎవరు చేయాలి? మనుషులు చేయాలా? ఆత్మదేవుడు చేయాలా? ఆత్మదేవుడే అద్భుతం చేయాలి. కాబట్టి ఆ ఆత్మదేవుడు తన చిత్తం చొప్పున చేస్తాడు. వరాలు ఉండడం బట్టి స్వస్థతలు అద్భుతాలు జరుగుతాయా అంటే, వరాలు బట్టి వారికున్న శక్తిని బట్టి అద్భుతాలు జరగవు. అద్భు ఎందుకు జరగవు అంటే దానికి కొన్ని కారణాలు బైబిల్లో ఉన్నాయి, అవి చెప్తాను నేను. అవి చెప్పకముందు అసలు అద్భుతం స్వస్థత ఎలా జరుగుతుందంటే, నెంబర్ వన్ ఆయన చిత్తము చొప్పున జరుగుతుంది. బైబిల్లో అందరికీ స్వస్థతలు జరిగాయంటే జరగలేదు. అలాగని జరగకుండా ఉన్నాయంటే అది లేదు. కొంతమందికి జరిగాయి, కొంతమందికి జరగలేదు. కొంతమంది జీవితంలో దేవుడు చేశాడు, కొంతమంది జీవితంలో చేయలేదు. ఎందుకు అలాగంటే ఆయన చిత్తం, ఆయన ఇష్టం. అడగడానికి నువ్వెవడు? నేను కుంటోని తెస్తాను, నీకు దమ్ముంటే బాగు చేయి, నువ్వెవడు ప్రశ్న వేయడానికి? ఆయన చిత్తం ఉంటే ఆయన బాగు చేస్తాడు, ఆయన చిత్తం లేకపోతే ఆయన చేయడు. ఆయన చిత్తానికి విరుద్ధంగా ఆయన ప్రవర్తించడు. ఏది ఎప్పుడు ఎలా జరగాలో ఆయనకి తెలుసు. నెంబర్ వన్, నువ్వు అది గమనించాలి. రెండవది చూడండి, ఎలా జరుగుతుంది అంటే, ఒకటి ఆయన చిత్తం ఉంటే ఎప్పుడు జరుగుతుంది. రెండవది ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ఏడవ వచనం చదవండి.
అయితే మనలో ప్రతి వానికి క్రీస్తు అనుగ్రహించు వరము యొక్క పరిమాణం చొప్పున కృప ఇయ్యబడెను.
ఒక పరిమాణం, దాన్ని విశ్వాస పరిమాణం అంటాం.
ఆ పరిమాణాన్ని బట్టి, వారికి ఉన్న విశ్వాస పరిమాణాన్ని బట్టి దేవుడు కార్యాలు చేస్తాడు తప్ప మనకేదో శక్తి ఉందనో, జ్ఞానం ఉందనో, మనం ఏదో ప్రార్థనా పరులమనో, మనం చేసే ప్రార్థన బట్టి జరుగుతుందనో అనుకోవడం భ్రమ. బహుశా నువ్వు ప్రార్థించచ్చు, కానీ నిజంగా మనకే అంత శక్తి ఉంటే ప్రపంచం అందరినీ బాగు చేయాలి. కానీ దేవుని చిత్తం విశ్వాస పరిమాణం చెప్పిన అద్భుతాలు జరుగుతాయి. మీకు ఒక మాట చెప్తాను చూడండి, లూకా సువార్త నాలుగో అధ్యాయం ఇరవై ఏడో వచనాన్ని చదవండి ఒకసారి. లో
మరియు ప్రవక్తైన ఎలీషా కాలమందు ఇశ్రాయేలులో అనేక కుష్ఠరోగులు ఉండినను సిరియా దేశస్థుడైన నయమాను తప్ప మరి ఎవడనూ శుద్ధి నొందలేదని నేను నేను మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఇదేంటండి అంటే దేవుని పక్షపాత, దేవుని న్యాయవంతుడా పక్షపాత? అనేక మంది కుష్ఠరోగులు ఉన్నారు, కానీ నయమాను ఒక్కడే శుద్ధి అయ్యాడు. కారణం, అతడు నమ్మాడు, దేవుడు అతన్ని బాగు చేయాలనుకున్నాడు, అది దేవుని ఇష్టం. దాన్ని క్వశ్చన్ చేయడానికి కానీ దాని మీద కామెంట్ చేయడానికి కానీ మనం సరిపోము. ఎలాగే ఎందుకు జరుగుతుంది, అది ఆయన ఇష్టం. ఎంతోమంది కుష్ఠరోగులు ఉన్నారు, కానీ దేవుడు నయమానునే బాగు చేయాలనుకున్నాడు. ఏ అంటే అది ఆయన ఇష్టం. కాబట్టి అద్భుతం ఒక జీవిత ఒక వ్యక్తిలో జరుగుతుంది, మరో వ్యక్తిలో జరగట్లేదు అంటే దేవుని ఇష్టం. దేవుడు కొంతమంది జీవితంలో చేయాలనుకుంటాడు, కొంతమంది జీవితంలో చేయడు. ఏమంటే అది ఆయన ఇష్టం. ఆయన సార్వభౌముడు కాబట్టి, సర్వాధికారం కలిగిన దేవుడు కాబట్టి ఆయన ఏది చేయాలన్నా ఆయన చేతిలో ఉంది కాబట్టి ఆయన తనకిష్టమైనది చేస్తాడు. ఇంకో మాట చూడండి, ఒక అద్భుతమైన మాట చెప్తారు. మార్కు సువార్త ఆరో అధ్యాయం ఐదో వచనం చదవండి.
అందువలన కొంతమంది రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థపరచుట తప్ప మరి ఏ అద్భుతమును ఆయన అక్కడ చేయజాలకపోయెను. ఆయన వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడెను.
ఇదేంటి ఈరోజు చాలామంది బోధకులు ఏమంటారంటే యేసు ప్రభు యేసు ప్రభు స్వస్థపరిచే దేవుడు, యేసు ప్రభు నమ్ముకోండి మీకు ఏ వ్యాధైనా పోతాయి అంటే ఒక ఆయన. మరి ఆయనకి వచనం కనిపించిందో లేదో నాకు తెలియదు. విచిత్రం చెప్పిన యేసు ప్రభువే అక్కడంట కొందరు రోగుల మీద స్వస్థ చేతులుంటే వారిని స్వస్థపడుతుంది తప్ప మరి ఏ అద్భుతం అక్కడ చేయలేదు. ఏమంటే దానికి క్లారిఫికేషన్ ఇచ్చాడు, ఆయన వారి అవిశ్వాసాన్ని చూచి. ఏంటండి, సాక్షాత్తు యేసు ప్రభువే అద్భుతం చేయలేదంట. వింటున్నారా? ఎప్పుడైనా ఈ వాక్యం చదివారా? మా లేదండి, మేము ఏ ఏ అద్భుతమైన చేస్తాం, ఏ ఎలాంటి స్వస్థత అయినా చేస్తాం అంటూ చాలామంది చెప్తున్నారు. స్వస్థత జరగవని నేను చెప్పను, జరుగుతాయి ఖచ్చితంగా. కానీ దేని బట్టి స్వస్థత వరం కలిగిన దైవజనుని బట్టి కాదు, విశ్వాసం బట్టి. ప్రభు క్లియర్గా ఆ పాఠాన్ని నేర్పించడానికి ఈ మాట వాడాడు. లేదా ఆయన అద్భుతాలు చేయడం చేత కాకవో, లేదా ఆయనకి అద్భుతాలు చేయలేకో ఆ మాట రాయించలేదు. ఆయన అద్భుతాలు చేయగలడు, ఆయన అద్భుతగలడు. కానీ వారి అవిశ్వాసం వల్ల ఆయన చేయలేదు. అంటే అద్భుతం అక్కడికి వెళ్తే జరుగుతుంది, ఎక్కడికి వెళ్తే జరుగుతుంది కాదు కాదు. అద్భుతం నువ్వు ఉన్న చోట, నువ్వు ఉన్న ప్రాంతంలో విశ్వసిస్తే జరుగుతుంది.
చూడండి ఒకసారి, అదే మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం చదవండి.
అంతటా యేసు, ఇక వెళ్ళుము, నీ విశ్వసించిన ప్రకారం నీకు అవునుగాకని శతాధిపతితో చెప్పెను. ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత నొందెను.
ఏంటంటే నువ్వు దేన్ని బట్టి అద్భుతం జరుగుతుంది? నా బట్టి కాదు, నీ విశ్వసించిన దాన్ని బట్టి. నీ విశ్వసించిన ప్రకారం నీకు అవునుగాక. అద్భుతం దైవజనుని బట్టి ఎప్పుడు జరగదు. అలా జరిగితే యేసయ్య అద్భుతం చేయాలి. కానీ యేసయ్య అద్భుతం చేయలేదు. అక్కడ కారణం ఏంటో తెలుసా? అద్భుతాలు అనేవి విశ్వాసం ద్వారా జరుగుతాయి. ఆయన ఒకటి ఆయన చిత్త ప్రకారంగా జరుగుతాయి, రెండు విశ్వాసము ద్వారా జరుగుతాయి. ఇది గమనించాలి. ఇది తెలియకపోతే మనం తెలుసుకోవాలి, గ్రహించుకోవాలి. వాక్యాన్ని ఎలా పడితే అలా వాడడానికి వీల్లేదు. మనం ఏం చేస్తున్నా దాన్ని గ్రహించి గమనించి అడుగులు వేయాలి. ఈరోజు సమాజంలో క్రైస్తవ్యం ఎందుకు ఎగతాళి పాలవుతుందో తెలుసా? దేవుని వాక్యం చదవకే. మా యొద్దకు రండి, ఏదైనా తీసేస్తావు, నువ్వేం డాక్టర్ అయితే తీసేయడానికి. యేసు ప్రభువే చేయలేదు. స్వస్థత కావాలా? వచ్చిన అందరికీ స్వస్థత అయిపోతుంది గ్యారంటీ ఇవ్వగలవా? వచ్చిన ప్రతి వాడు స్వస్థత పొందడు. స్వస్థత పొందాలంటే వాడికి కావాల్సింది ఏం తెలుసా? విశ్వాసం. అది నేర్పండి. క్రైస్తవ బోధకులు, క్రైస్తవ సేవకులు విశ్వాసులకు నేర్పాల్సింది ఏంటో తెలుసా? విశ్వాసం. ఈరోజు నేటి సంఘాలు కనుమరుగైపోతుంది ఏంటంటే విశ్వాసం. ఇంకో మాట చదువుతాం, పదో అధ్యాయం మార్కు సువార్త యాభై రెండవ వచనం చదవండి.
అందుకు యేసు, నువ్వు వెళ్ళుము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచెనని చెప్పెను. వెంటనే వాడు త్రోవను ఆయన వెంట చూపు పొంది వెళ్ళెను.
ఏంటంటే వెంటనే ఇమీడియట్లీ స్వస్థత జరిగింది. దేన్ని బట్టి? వారు ఏదైతే విశ్వసించారో ఆ విశ్వాసాన్ని బట్టి అద్భుతం జరిగింది. కాబట్టి స్వస్థతలు, అద్భుతాలు అనేవి విశ్వాసం బట్టి జరుగుతాయి, ఆయన చిత్తం బట్టి జరుగుతాయి. రాజులు రోగంతోనే చనిపోయాయి, కురుపులతోనే చనిపోయాయి. పరలోకం పోలేదా? పోయేది దేవదూతలు వచ్చి తీసుకెళ్ళాయి. రోగం ఉన్నా రోగం లేకపోయినా పరలోకానికి ఏం అడ్డు కాదు. నీకు నాకు అడ్డైతే అవ్వచ్చు. గమనించాలి. ఇంకొక మాట చదువుదాం. ఫిలిప్పీ రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఏడవ వచనం చదవండి.
నిజముగా అతడు రోగి అయి చావునకు సిద్ధమై ఉండెను, కానీ దేవుడు అతనిని కనికరించెను. అతని మాత్రమే కాక నా దుఃఖం నాకు దుఃఖం మీద దుఃఖము కలగకుండుటకై నన్నును కనికరించెను.
ఏంటంటే అతడు చావునకు సిద్ధమై, అతడు నిజముగా రోగి చావుకు సిద్ధముగా ఉన్నప్పుడు దేవుడు ఆయన్ని కనికరించాడు. అంటే అద్భుతం మూడో స్థాయి దేవుని కనికరం వల్లే జరుగుతుంది. స్వస్థత వరం కలిగిన దైవజనుడు చేయెత్తి ప్రార్థన చేస్తే జరగదు. దాని వెనకాల దేవుని కనికరం కూడా కావాలి. దేవుడు కనికరం లేకుండా ఏ వ్యక్తి బాగుపరచబడడు. కాబట్టి ఇవన్నీ విషయాలు మన వాక్య దృక్కోణంలో ఆలోచించాలి. మనకు నోటికి వచ్చిందని చెప్పి, మనకు తోచిందని చెప్పి, ఎలాగెళ్తే బాగుంటుందని చెప్పి మనం ఏం చేస్తున్నాము? మనం చేస్తుంది దేవుని వాక్యానికి సరితూగుతుందా లేదా అనేటట్లు ఆలోచించవలసిన బాధ్యత ప్రతి సంఘంపై, ప్రతి దైవజనుపై ఉందని దేవుని సేవకుడిగా మనం చేస్తాం. కాబట్టి అద్భుతం ఆయన కనికరం ద్వారా జరుగుతుంది.
ఇంకో మాట చదవండి. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఇరవై మూడో వచనం చదవండి.
ఇక మీదట నీళ్ళే త్రాగక నీ కడుపు జబ్బు నిమిత్తమును తరచుగా వచ్చు బలహీనతల కోసము ద్రాక్షరసము కొంచెముగా పుచ్చుకొనుము.
అంటే ఔషధం వాడమన్నాడా లేదా? ఏం పోను కంటే మన జ్ఞానవంతులమైంది బాబు. నీ కడుపు జబ్బు నిమిత్తం ద్రాక్షారసం తాగు అన్నాడు. అంటే ఔషధాన్ని బైబిల్ వద్దందా, ప్రోత్సహించిందా? ఈ మధ్యకాలంలో కొంతమంది భక్తులు తయారయ్యారు. ఏంటంటే మెడిసిన్ అవసరం లేదు, దేవుడు బాగు చేసేస్తాడు. ఎవరు చెప్పాడు నీకు? నీకు అంత విశ్వాసం ఉంటే వాడద్దు. నీ విశ్వాసానికి నేను భంగం కలిగించడం. కానీ ఎప్పుడైనా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకో, దేవుణ్ణి శోధించద్దు. మందులు వాడుకోవద్దు, మెడిసిన్ వాడుకోవద్దు. వాడితే పెద్ద తప్పు, నేరం. ఎవరు చెప్పాడు? గమనించాలి. ఇవన్నీ మనం చేస్తున్నవి మనం కరెక్ట్ అనుకుంటున్నాం. ఇవన్నిటి గురించి మనం ఆలోచించాలి. మనం చేస్తున్నవి కరెక్టా కాదా, వాక్యానుసారమైనవా కావా? చూడండి, ఔషధం అవసరమే, ఔషధం అవసరమే. ఇంకా చదవండి, కొన్ని విషయాలు చెప్తాను. యాకోబు పత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం.
మీలో ఎవడైనా రోగి అయి ఉన్నాడా? అతడు సంఘ పెద్దలను పిలిపింపవలెను. వారు ప్రభు నామమున అతని నూనె రాచి అతని కొరకు ప్రార్థన చేయవలెను.
ఏం చేయాలి? నూనె రాచి ప్రార్థన చేయవలెను. ఇక్కడ కొంచెం ఆలోచన చేయాలి. నూనె రాచి ప్రార్థన చేయమన్నాడా, నూనె అమ్ముకోమన్నాడా? ఏ నూనె? ప్రార్థనా నూనె. కొంతమంది ఇది నూనె రాసి ప్రార్థన చేయమన్నాడు, అభిషేకించి నూనె అని చెప్పలేదు అక్కడ. ఏ నూనె రాసి ప్రార్థన చేసినా అద్భుతాలు జరుగుతాయి. నూనె ఏం లేదు అక్కడ. ఏమన్నాడు? ప్రభు నామమున ప్రార్థన చేయండి, విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని బాగు చేస్తారు.
కాబట్టి వినండి, నూనె కాదు బాగు చేసేది, విశ్వాసం బాగు చేస్తుంది. నూనె కాదు, విశ్వాసం బాగు చేస్తుంది. నూనె రాయమన్నాడు, నూనె అమ్ముకోమన్నాడు. జాగ్రత్త. నూనె రాసి ప్రార్థన చేయమన్నాడు, కానీ నూనె అమ్ముకున్నట్టు లేదు. ఇంకో మాట చూద్దాం. అపోస్తల కార్యాలు పంతొమ్మిదో అధ్యాయం పన్నెండవ వచనం.
అతని శరీరమునకు తగిన చేతి గుడ్లైనను నడికట్లైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచెను, దయ్యములు కూడా వదిలిపోయెను
దెయ్యమును కూడా
వదిలిపోయాను.
ఇంకొక మాట అండి, ఆయన చేతి రుమాలైనను నడికట్లైనను అన్నాడు. హ్యాండ్ కర్చీఫ్. ఈ మాట పట్టుకొని కర్చీఫ్ అమ్ముకొని మొదలెట్టారు కొంతమంది. ఇప్పుడు స్వస్థత కర్చీఫ్లో ఉందా, విశ్వాసం ఉందా చెప్పండి మరి. సరే, బహుళ అక్కడ నడికట్లు చేతి రుమాలు అన్నాయి కదా, బహుళ ఎక్కడైనా నడికట్లు చేతి రుమాలు వ్యాపారం ఏంటిదా? ఈరోజు దేవుని మందిరాన్ని వ్యాపార కేంద్రంగా మార్చుతున్నారు ఈ స్వస్థత అద్భుతాలు పేరట. అక్కడ ఎక్కడండి కత్తి అమ్మినట్టు నూనె అమ్మినట్టు ఉంది. ఇది మన మన విశ్వాసాన్ని మనమే కించపరుస్తున్నాం. దేవుని వైపు వెళ్ళాల్సిన విశ్వాసాన్ని హెబ్రీ గ్రంథకర్త మాట అంటే పన్నెండు ఒకటిలో విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు వాడైన యేసు వైపు చూచుతూ, యేసయ్య వైపు దృష్టి మళ్ళా తప్ప ఈ కట్టి ప్లేట్ నూనె డబ్బాలు అవుతుంది. కట్టి బాగు చేయదా, బాగు చేయగలదా? నూనె డబ్బా బాగు చేయగలదా? ఎక్కడికి వెళ్తుందండి క్రైస్తవ సమాజం? ఆలోచించాలి. తొమ్మిదవ అధ్యాయం యోహాను సువార్త పదకొండవ వచనం చదవండి.
వాడు యేసును ఒక మనుషుడు బురద చేసి నా కళ్ళ మీద పూసి, నీవు సిలోయమను కోటి కోనేటికి వెళ్ళి కడుక్కొనమని నాతో చెప్పెను. నేను వెళ్ళి కడుక్కొని చూపు పొంది తిని అనెను.
పదిహేనవ వచనం.
వాడు ఎలాగ చూపు పొందెనో దాని గూర్చి పరిసయ్యులు కూడా వారిని మరలా అడగగా, వాడు నా కన్నుల మీద ఆయన బురద ఉంచగా నేను కడుక్కుని చూపు పొందితినని వారితో చెప్పెను.
యేసు ప్రభు బురద రాశాడు కాబట్టి నువ్వు రాస్తావా? ఏంటండి ఇవన్నీ? ఆయన బురద రాసి అద్భుతం చేశాడు, అలా నువ్వు చేస్తావా? కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు ఇచ్చాడు ఆయన. మరి ఆయన ఏం బురద రాశాడు? ఈరోజు చాలా మంది చూడండి, యోర్దా ఇసురే మళ్ళీ ఇసురే మట్టిని, యోర్దాన్ నీళ్ళని, యోర్దాన్ మట్టిని, ఇవన్నీ ఏంటో తెలుసా? విగ్రహారాధనతో సమానం. మనమే దేవునిలో ఉన్న ఆ శక్తిని, ఆ ప్రభావాన్ని తగ్గించేస్తున్నాం మనకు తెలియకుండానే. దీనివల్ల ఈ నూనె డబ్బా, కచ్చిపు, మట్టి, ఈ అట్టుపళ్ళు, యాపిల్స్ కాయలు, ఈరోజు జనాలు ఎలా తయారయ్యారంటే అక్కడ అద్భుతం జరుగుతుందంట. అటుపండు ఎత్తునైనా తినగానే పిల్లలు పుట్టేస్తున్నారు. అట్టుపండానికి ప్రామాణికం దేవుని వాక్యమా? నూనె డబ్బానికి స్వస్థత ఇస్తుందా? విశ్వాసమా? ఏం చేస్తున్నాం మనం? కాబట్టి ఆలోచించాలి ఇవన్నీ. చాలామంది ఇవేవి ఆలోచించకుండా నచ్చినట్టు నచ్చింది చేసుకుపోతున్నారు. ఆలోచించండి. స్వస్థతలు, అద్భుతాలు నెంబర్ వన్ దేవుని చిత్త ప్రకారం జరుగుతాయి. నెంబర్ టూ విశ్వాసం ఉంటే ఎప్పుడు జరుగుతుంది. నెంబర్ త్రీ దేవుని కరుణ వల్ల, దయ వల్ల జరుగుతుంది. దీంట్లో ఏ సేవకుని యొక్క ప్రమేయం లేదు. అది కంఠపాఠంగా బైబిల్ చెప్తుంది. నిజంగా ఉన్నట్లయితే యేసు ప్రభు అద్భుతాలు చేయాలి, కానీ ఆయనే చేయలేదు. ఆయనే విశ్వాసానికి పెద్దపీట వేశాడు. అద్భుతాలు విశ్వాసం మీదే జరుగుతాయి తప్ప వ్యక్తిని బట్టి పరిస్థితులు బట్టి జరిగిపోవు. కాబట్టి ఈ విషయంలో మీకు ఏవైనా సందేహాలు ఉంటే నా నంబర్కి ఫోన్ చేయండి, మాట్లాడదాం. లేఖనాల్లో అనేక విషయాలు ఉన్నాయి, అవన్నీ మీ ముందుకు తెస్తాను. దేవుని మాటలు దీవించును కాక. ఆమేన్. పరమ తండ్రి, నీకు వందనాలు. మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకు వందనాలు. విన్న వాక్యం ప్రతి జీవితాల్లో కార్యసిద్ధిని కలుగజేయమని విశ్వాసంలో మరింత లోతులోనికి నడిపించమని యేసునామం ద్వారా అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ఇంకా మీ ప్రశ్నలు సందేహాలు ఏమైనా ఉంటే తప్పక నాకు ఫోన్ చేయండి. దేవుడు మమ్మల్ని దీవించును గాక. ఆమేన్.